హాయ్ అండి, welcome to sweet cherry videos. ఈరోజు రాఖీ పండగ కదండి. రాఖీ పండగకి నేనైతే కొబ్బరి లడ్డు స్వీట్ చేస్తానండి. మరి కొబ్బరి లడ్డు స్వీట్తో పాటు ఇంకొక రెసిపీ కూడా దీంతోనే మనము ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు అనమాట, పదే పది నిమిషాల్లో. మరి ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం నేను మనది ఎండు కొబ్బరి చిప్పు ఉంటుంది కదండి, ఒక చిప్పు వరకు తీసుకొని ఈ విధంగా తురుముకున్నాను. అది ఒకటిన్నర కప్పు వరకు నాకు కొబ్బరి తురుము వచ్చింది. స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ కప్ వరకు బెల్లం పొడి కానీ బెల్లం తురుము కానీ ఈ విధంగా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసి బెల్లం కరిగేంత వరకు మనం ఇక్కడ బెల్లం కరిగించేసుకోవాలి. పదే పది నిమిషాల్లో అయితే మనం ఈ స్వీట్ అయితే చేసుకొని రాఖీ పండగకి కొబ్బరి లడ్డు స్వీట్ చేసుకొని ఇంట్లో వాళ్ళకి పెట్టేసేయచ్చు అనమాట. ఇప్పుడు బెల్లం పాకం అనేది పాకం అనేది మనకేమీ రానవసరం లేదండి. ఆ బెల్లం కరిగాక మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి పొడిని అయితే ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కొబ్బరి పొడి ఉన్నా కానీ రెడీమేడ్గా వాడుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఇక్కడ ఒక గుప్పెడు శనగపప్పు ఉంటాయి కదండి, తినే శనగపప్పు, ఒక రెండు మూడు యాలకులు కలిపి మిక్స్ చేసే విధంగా మెత్తగా పొడిగా చేసుకొని ఇప్పుడు మనం ఈ బెల్లం కొబ్బరి మిశ్రమంలో ఈ పౌడర్ కూడా వేసి అంతా ఒకసారి కలుపుకోవాలండి. చక్కగా కలిసేలాగా మిక్స్ చేసుకొని లాస్ట్లో ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి ఇక్కడ యాడ్ చేసుకుందామండి. ఫ్లేవర్ కోసం మనకి శనగపప్పు నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొబ్బరి లడ్డు అనేది తింటుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిసేపు ఆరబెట్టుకుందాము. మీడియం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని ఉండలు చుట్టుకోవాలండి మనము. ఇక్కడ అలాగే ఒక అరకప్పు వరకు ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు పలుకులు కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని యాడ్ చేసుకుందాము. మనకి కొబ్బరి లడ్డు తింటుంటే మధ్యలో మధ్యలో చాలా బాగా ఒక జీడిపప్పు పలుకులు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి కానీ నూనె ఆయిల్ కానీ నెయ్యి కానీ పూసుకొని ఈ విధంగా లడ్డులాగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనం లడ్డు చేసుకోవడమేనండి. చూసారు కదా, ఈ రాఖీ పండగకైతే నేను ఈ విధంగా పదే పది నిమిషాల్లో కొబ్బరి లడ్డు అయితే ఈ విధంగా చేశాను. ఈ విధంగా కొబ్బరి లడ్డు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో ఇప్పుడు మిగతా కొబ్బరి అంతా ఈ విధంగా లడ్డుల కింద చుట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనము ఇంకొక ట్రిక్ కూడా చెప్తానండి. ఇక్కడ మనము కొంచెం ప్లేట్కి నూనె కానీ బటర్ పేపర్ కానీ అప్లై చేసుకొని ఇది కొబ్బరిది అనేది ఈ మిశ్రమాన్ని మనము దానిపైన స్ప్రెడ్ చేసేసుకొని ఒక గంట తర్వాత మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకుంటే మనకి కొబ్బరి బర్ఫీ అనేది కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను చూపించేది పూర్ణం బూరెలండి. మనకి పూజలప్పుడు అలాంటప్పుడు చేస్తారు కదా, అట్లాంటప్పుడు కూడా శనగపిండి అట్లా మనకి లేట్ ప్రాసెస్ అవుతుంది, పప్పు ఉడకబెట్టడం అదంతా అనుకున్నప్పుడు చిటుకలో ఈ విధంగా సేమ్ ఇక్కడ నేను చూపించిన కొబ్బరిని ఈ విధంగా చుట్టుకొని ఈ దోసపిండిలో కొంచెం బెల్లం పొడి అనేది కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఈ విధంగా డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెంగా ఆ కొబ్బరి లడ్డు అనేది కొబ్బరి మిశ్రమాన్ని ఈ విధంగా పిండిలో మిక్స్ చే ముంచేసి ఈ విధంగా డిప్ చేసి స్పూన్తో కానీ చేత్తో కానీ ఈ విధంగా ఆయిల్ అయితే డ్రాప్ చేసుకోవడమేనండి. చూసారు కదా, ఈ ఒకే ఇంగ్రీడియంట్స్ తోటి మనము త్రీ రెసిపీస్ లాగా అంటే ట్రై చేయొచ్చు అనమాట. టేస్ట్ చాలా బాగుంటాయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోని ట్రై చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మనము ఇక్కడ వేసిన వెంటనే మనము కదిలించకూడదండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనం ఈ విధంగా రెండు వైపులకి తిప్పుకుంటూ ఈ విధంగా కాల్చుకోవాలన్నమాట. మనకి ఇక్కడ పూర్ణం బూరెలు కూడా రెడీ అయిపోయాయి. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా రెసిపీని అయితే ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.